ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాల్లో ఇటీవల మృతి చెందిన వారి కుటుంబాలను పరామర్శించిన కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఓడితల ప్రణవ్ బాబు ఇల్లంతకుంట మండలం మల్యాల, లక్మాజిపల్లి, వాగోడు, రామన్నపల్లె, పాతర్లపల్లి గ్రామాలలో ఇటీవల మృతి చెందిన కోరుకండ్ల చిలకమ్మ, బండి శంకరయ్య, ఉప్పల రాజవ్వ, గాజే కోమల, బైరెడ్డి వెంకటమ్మ కుటుంబ సభ్యులను పరామర్శించిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ బాబు. ఆయన వెంట ఇల్లందకుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్ది కుమారు, మాజీ ఎంపీటీసీ ఎక్కేటి సంజీవరెడ్డి, కనుమల్ల సంపత్, ఆర్ఏ రమేష్ రెడ్డి, గోరుకుంట్ల స్వామి, గూడపు ఓదేలు, బండి మల్లయ్య, కేటీకే తిరుపతి రెడ్డి, కారింగుల రాజేందర్, అన్నారం సాయి, కొండల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, కోడం రజిత, బుర్రా రమేష్, బినవేయన మహిపాల్ యాదవ్, కళ్ళెం సత్యనారాయణ రెడ్డి, సరికొమ్ముల సదానందం, భోగం సాయిరాం, కురిమిళ్ళ చిరంజీవి, తాడం దిలీప్తో పాటు తదితరులు ఉన్నారు.